నరేంద్ర మోదీ గారు ఇరవై ఐదవ ఎస్సీఓ సమ్మిట్లో మాట్లాడుతూ పాకిస్తాన్ కూడా ఎండగట్టేశారు, చైనాకు కూడా చురకలు అంటించారు. చైనా ఉగ్రవాదానికి ఇండైరెక్ట్గా మాట్లాడుతుంది లేదా ద్వంద్వ వైఖరి ప్రదర్శిస్తుంది అన్న విధంగా కూడా మాట్లాడారు. సీమాంతర ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నటువంటి దేశాలకి కొంతమంది ద్వంద్వ వైఖరి ప్రదర్శిస్తున్నారు. దాంతో పాటు కొన్ని దేశాలు డైరెక్ట్గానే ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నాయంటూ పాకిస్తాన్ అలాగే తుర్కియా లాంటి దేశాల్లో అయితే ఎండగట్టారు. అక్కడే షాబాజ్ కూడా ఉన్నాడు ఎదురుగా. ఉగ్రవాదం, వేర్పాటువాదం ఈ రెండింటిని అణచాలి, లేకపోతే ప్రపంచం చాలా తీవ్రమైనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతుంది అన్నటువంటి నరేంద్ర మోదీ అదే సభలో మాట్లాడుతూ బీఆర్ఐ ఈ Belt and Road Initiative project రెండు వేల పదమూడులో ప్రారంభించింది చైనా. ఇది జిన్పింగ్ యొక్క కలల ప్రాజెక్ట్. చైనా కలల ప్రాజెక్టు, జిన్పింగ్ యొక్క కలల ప్రాజెక్ట్ ఇది. ఇది ఎలాగైనా సరే పూర్తి చేయాలనుకున్నాడు. మొదట ఏమొచ్చేసి చైనాలో ఉన్నటువంటి తీర ప్రాంతాలు, తీర పట్టణాలను కలుపుతూ నౌకాశ్రయాలను ఉద్దేశించి నిర్మించినటువంటి ఈ యొక్క ప్రాజెక్టు ఈ పీఓకే మీదుగా దీన్ని ఆసియా, ఐరోపా, లాటిన్ అమెరికా లాంటి దేశాలకు కూడా విస్తరించారు. ఎన్నో దేశాలు అభివృద్ధి అనే పేరుతో ఈ యొక్క అప్పులు కుప్పులో కూలిపోయాయి. చైనా బ్యాంకులు, మిగతా సంస్థలన్నీ కలిసి అప్పులు ఇచ్చేసి ఆ దేశాలని చైనా కబంధ హస్తాల్లో పెట్టుకుందన్నమాట. ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో ఈ ప్రాజెక్ట్ని భారత్ మొదటి నుంచి కూడా వ్యతిరేకిస్తుంది, రెండు వేల పదమూడు నుంచే వ్యతిరేకిస్తుంది. ముఖ్యంగా పీఓకే మీదుగా వెళ్ళడం వల్ల ఇతర దేశాల యొక్క నమ్మకాన్ని, విశ్వాసం పాడవకుండా కొన్ని ప్రాజెక్టులు నిర్మించాలి, సార్వభౌమాధికారాన్ని గౌరవిస్తూ నిర్మించాలంటూ నరేంద్ర మోదీ గారు అయితే ఈ బీఆర్ఐ ప్రాజెక్టు గురించి ఎస్సీఓ సమ్మిట్లో జిన్పింగ్ ఎదురుగానే మాట్లాడారు. ముందేమొచ్చి ఉగ్రవాదం గురించి మాట్లాడితే దాన్ని అందరూ ఖండించారు, నరేంద్ర మోదీని సమర్థించారు, ఉగ్రవాదాన్ని ఖండించి ఆయన్ని సమర్థించడం జరిగింది. ఇప్పుడు బీఆర్ఐ ప్రాజెక్టు గురించి మాట్లాడుతాడని ఊహించలేదు చైనా. ఆ విధంగా నరేంద్ర మోదీ గారు అయితే ఈ ప్రాజెక్టు గురించి మాట్లాడి అందరినీ కూడా ఆశ్చర్యానికి గురి చేశారు.